Ladies and gentlemen, welcome to the Relationship Lab in iDream Media. నేను ప్రియదర్శన్. సో నాతో పాటు relationship expert and advocate Ushasri గారు ఉన్నారు. ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అనమాట. అంటే మనం చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం, ఒక సామెత అంటారో దాన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదు, కానీ ఒక ఫ్రేజ్ అయితే ఉంటుంది, ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అని. వైస్ వర్సా తీసుకోండి, ఇప్పుడు పోనీ ప్రతి ఈ రోజుల్లో కాబట్టి ప్రతి ఆడదాని విజయం వెనక కూడా ఒక మగాడు ఉంటాడు అని అనుకోండి. ఎవరు ఆ మగాడు, ఎవరు ఆ ఆడది, వాళ్ళకు ఉండే క్వాలిటీస్ ఏంటి? ఈ ఫ్రేజ్ ఈ రోజుల్లో ఎంతవరకు నిజం? స్వశక్తి మీద ఎదుగుతున్నారా, లేదు పార్ట్నర్ యొక్క బలం, పార్ట్నర్ యొక్క సపోర్ట్ అవసరమా? ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. మ్యామ్ నమస్తే.
నమస్తే దర్శన్.
బాగున్నారండి?
ఏదో నీ దయ వల్ల. ఇప్పుడు నన్ను చెడుగుడు ఆడటానికి రెడీగా ఉన్నావు.
మీరు నవ్వారంటే తర్వాత నేను ఆడవాల్సి
నేను ఆల్రెడీ ఇట్లా డౌన్లోడ్ చేస్తాను, నువ్వు ప్రశ్నలు కూడా అడగలేను, ఒక యాంగిల్లో చెప్దామని.
అదే మీరు నవ్వుతున్నారంటేనే నాకు మూడిందని అర్థమైంది. బట్ ఎనీవే పర్వాలేదు, మా వాళ్ళ కోసం నేను కొంచెం స్ట్రాంగ్గా తన్నులు తినడానికి రెడీగా ఉన్నాను. చెప్పండి ఇప్పుడు ఏంటి, ప్రతి మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంది, ప్రతి ఆడదాని విజయం వెనుక ఒక మగాడు ఉన్నాడు. ఈ ఫ్రేజ్ ఈ రోజుల్లో ఎంతవరకు నిజం? స్వశక్తి మీద ఎదుగుతున్నాం అనే సెంటెన్స్ కూడా ఒక పక్క నడుస్తూ ఉంటుంది. ఒకవేళ పార్ట్నర్ ఉంటే పార్ట్నర్ సపోర్ట్ ఎంతవరకు అవసరం సక్సెస్ వెనక, వాళ్ళ హ్యాండ్ ఎంత ఉంటుంది, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఈ ఫ్రేజ్లో సెట్ అవుతారు? అంటే ఆ వెనకున్నారు వెనకున్నారు అంటున్నారు కదా, వాళ్ళకి ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
నీకు ప్రాక్టికల్గా నేను ఎన్ని చెప్పినా రోగం యొక్క లక్షణాల్లాగా ఉంటుంది. ఓకేనా? ట్రస్ట్ ఉండాలి, కష్టం వచ్చినా చెయ్యి వదలకూడదు, డబ్బులు లేకపోయినా ఒక ప్లేట్లో పచ్చడి వేసుకొని తినాలి, ఇట్లాంటి పిచ్చి మాటలు చెప్పను నేను. ఓకేనా? Because అవి మారిపోతూ ఉంటాయి. ఒబామా గారి వైఫ్ ఒకలాగా చేస్తే, మన ఇందిరాగాంధీ వాళ్ళ హస్బెండ్ ఇంకోలా చేస్తే, మహాత్మా గాంధీ వాళ్ళ వైఫ్ ఇంకోలా చేశారు. Okay, so there are n number of success stories where big, big, big transformations and reformations of the societies and countries happened. అలాంటి కొల్లబద్దలు అంటే the father of the nation అనే పేరు రావడానికి కానీ, ఇలాగా ఎంతో పెద్ద రివల్యూషనరీ సిస్టమ్స్ని క్రియేట్ చేయడానికి ఒక శక్తి ఉండాలి వెనకాల. అది రెగ్యులర్ హ్యూమన్, ఒక నార్మల్ మనిషి ఆలోచించో ఒక లైఫ్ టైంలో ఎంతైనా నువ్వైనా ఎవరైనా ఇప్పుడు ఒక బ్యాండ్ విత్ ఉంటుంది. బట్ ఇట్లా ఇమంగా సక్సెస్ క్రియేట్ చేసిన ప్రతి వాళ్ళ వెనకాల అది పార్ట్నర్ అవ్వని, మనం పాతకాలంలో అయితే డెఫినెట్గా ధర్మపత్ని ఉండేది. ప్రతి మగాడి సక్సెస్ వెనకాల ఇది నానుడి మనకి ఎప్పటి నుంచో వచ్చింది, ధర్మపత్ని ఉండేది. ఆవిడ మౌనంగా గోప్యంగా బయటకు రాకపోయినా ఇప్పటికైనా చూసుకో నువ్వు సొసైటీలో any powerful politician they always have a women. నేను కొన్ని పేర్లు చెప్పలేను, సో మనకి లేనిపోని కాన్ఫ్లిక్ట్లు వద్దు, ట్రోలింగ్లు వద్దు, మనం ఏదో అసలు నాకు రాజకీయాలకి సంబంధం లేదు. I'm just telling you the power of a king and a kingmanship. అప్పుడే కదా అంతమంది ప్రజల్ని వాళ్ళ జీవితాల్ని సరిదిద్దే శక్తి వెనకాల డెఫినెట్గా ఇంకొక యుక్తి ఉంటుంది. అదొక ఆడది ఎప్పుడైతే రాజు అయితే. అండ్ రాణులు కూడా ఉన్నారు మనకి హిస్టరీలో చూస్తే. ఎలిజబెత్ ఎవర్ రాణులు where they don't have kings, వాళ్ళు రూల్ చేసిన ఉన్నాయి. నువ్వు హిస్టరీ చూసుకుంటే ఆవిడకి కూడా సీక్రెట్ లవర్స్ ఉన్నారు. ఓకే, మనం సిరీస్లో చూడొచ్చు. సో వాళ్ళ క్వాలిటీస్ ఏంటని అడిగావు. సో దానికి ఒక సీక్రెట్ చెప్తాను నేను, ఓకేనా? ఒక మనిషి బాడీలో షట్చక్రాలు ఉంటాయి. These are the software panels of a human being. Okay, success రావడానికి వాడంతట వాడే, అంటే బ్రహ్మచర్యం వహించి ఆ శక్తుల్ని యుక్తిగా మార్చుకొని ఆ అవపోసన పట్టి ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేట్ చేసుకుంటూ వచ్చిన అవరోధాల్ని తొలగించుకుంటూ బ్రహ్మచర్యం వహించి అయిన వాళ్ళేమో సింగిల్గా సక్సెస్ అయిన వాళ్ళు. ఓకే, అండ్ ఇది మనకి భగవంతుడి యొక్క మార్గాన్ని చూపించడానికి ఒక పాత్వే. దీనివల్ల సక్సెస్ కూడా ఇమంగస్గా వస్తుంది. ఓకేనా? అండ్ ఇది నేను చాలా మంది ఋషుల్ని, మునుల్ని, మీకు వాళ్ళు చూస్తే ఒక సిఇఓస్ ఆఫ్ కంపెనీస్లా ఉంటారు. నాకు తెలుసు వాళ్ళు అంటే we are సాధక్స్ కాబట్టి ఆ సర్కిల్లో వాళ్ళ ఒరిజినల్ సాధనలు ఏం చేస్తారు, వాళ్ళు అసలు ఎలాంటి ప్రక్రియలు పాటిస్తారు, ఏ పవర్ వల్ల ఇంత క్రియేట్ చేసి ఇంతమంది ఎనర్జీని హోల్డ్ చేయగలుగుతున్నారు అంటే డెఫినెట్గా it's very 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 secretive non human శక్తులు అవి. అది నార్మల్గా ఒక అమ్మాయి వచ్చేసి రోజు నిన్ను అర్థం చేసేసుకొని రోజు అన్నం పెట్టేయడం వల్ల రాదు. ఓకేనా? Unique system that's been created. And second thing ఏంటంటే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇద్దరు వ్యక్తులు కలిస్తేనే అండ్ ఈక్విలిబ్రియంగా, ఇప్పుడు ఇద్దరు ఇలా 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 వెళ్తున్నారు అనుకో, there's no support structure. ఇలా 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 వెళ్ళినా ప్యారలల్గా వెళ్తున్నారు, కలిసిలేరు, ఒకరికొకరికి శక్తి రాదు. ఎప్పుడైతే నిమిళీకృతమయ్యి ఇలా వెళ్తారో అప్పుడే ఒక అమేజింగ్ ఎనర్జీ పుడుతుంది, సక్సెస్ అవుతారు అండ్ వాళ్ళు షాడో లాగా పనిచేస్తారు. సో మనకి పాతకాలంలో తాంత్రిక్ సెక్స్ అని ఉండేది. అండ్ పెళ్లి కాకముందు భార్యాభర్తలకి ఇది యోగులు సిద్ధులు నేర్పించేవాళ్ళు. ముక్తి మార్గంలో ప్రయాణించడానికే పెళ్లిళ్ళు చేసుకునేవాళ్ళు, అంటే భగవత్ స్థితిని చెందడానికి. ఈ కాలమాన పరిస్థితులను బట్టి ఇవి తగ్గిపోయినాయి, తెలియజెప్పట్లేదు. అండ్ వాళ్ళ ఫిజికల్ ఇంటిమేసీ ఒక కామవాంఛని తీర్చుకోవడానికి తప్పించి భగవంతుడిని చేరుకోవడానికి లేదా సొసైటీలో ఒక గౌరవప్రదమైన స్టేట్కి వెళ్ళి ఒక 100 మందికి భూస్వామిలాగా డబ్బులు సంపాదించే సత్తా గురువులు చెప్పేవాళ్ళు. వీళ్ళు సంపాదించి 100 మందికి సస్యశ్యామలంగా అంటే సొసైటీని ముందుకు తీసుకెళ్ళడానికి. ఇప్పుడు ఎంతసేపు డబ్బులు ధనార్జన ఎవరికి, నాకు, నా పిల్లలకి, నేను కబ్జాలు పెడతాను, అంత దీనికి అయిపోయింది. సో నువ్వు గమనిస్తే ఎప్పుడైతే మనిషి స్వార్థంగా ఉన్నాడో వాడికి సరైన పార్ట్నర్ రావడం తగ్గిపోయింది. This is a universal code అన్నమాట. వాడు ఎంత సంపాదించినా అమ్మాయిలతో తిరుగుతాడు, పెళ్ళం సరిగ్గా ఉండదు, లేదా పెళ్ళం భావన పిల్లలకి ఏదో ప్రాబ్లం ఉండదు. Because the intention was స్వార్థం. సొసైటీలో నువ్వు ధనార్జన చేసి నలుగురికి పంచాలి, సొసైటీ పురోగతికి ఉన్నతికి నువ్వు ముందుకు తీసుకెళ్తే నీకు యూనివర్స్ నుంచి సపోర్ట్ వస్తుంది, సరైన పార్ట్నర్ వస్తుంది. అండ్ ఇదివరకు రాజులకి ఒక భార్య, రెండు భార్యలు, మూడు భార్యలు, and it was pretty common. ఎందుకంటే రాజు ఎదుగుతున్న కొద్దీ, ఏజ్ పెరుగుతున్న కొద్దీ, రాజ్యాలు ఆక్రమిస్తున్న కొద్దీ ఆయనకి ఎనర్జీ ఎక్కువ కావాలి. ఫస్ట్ భార్యకి ఇవ్వగలిగే ప్రతి అమ్మాయి is a ఒక పెన్ డ్రైవ్లో టూ మచ్ ఆఫ్ ఎనర్జీ అనుకో, when you do a sexual intimacy, chakras ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ అవుతాయి. ఒక్కొక్కళ్ళతో చేసినప్పుడు మన జీవితం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. మీరు ఇది గమనించుకోవచ్చు, రెగ్యులర్ పీపుల్కి చెప్పిన టూ మచ్ బాడీ కౌంట్లు ఎక్కువైపోయినాయి కదా, ఒక్కళ్ళతో ఎవరు ఉండట్లేదు. అండ్ గమనించుకోవాల్సింది ఏంటంటే కొంతమంది physical intimacy, not only sex, but when they do a little bit of ఉన్నప్పుడు చిరాకు రావడం, అసహనం రావడం, వెగుట రావడం, వాళ్ళకి వాళ్ళ ఆరా పరంగా, లేకపోతే బిజినెస్లు, పెద్ద పెద్ద బిజినెస్లు సడన్ గా కింద పడిపోవడం. నేను అబ్బాయిలకి, నా ఫ్రెండ్స్కి అదే చెప్తా, అరే మీరు ఎవరితో వెళ్తున్నారు నాకు ఫోటో చూపించండి రా, అమ్మాయితో ఉంటే మీకు పాజిటివ్ వస్తుంది, నెగిటివ్. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది నేను సింగిల్గా ఉండి ఎవరితో తిరగకుండా ఉండడానికి నాకేమీ ఇది కాదు, because I know the secret science of sharing your emotional body. ఫిజికలే కాదు, I don't share my emotions, I don't share my intellectual space also with anybody. దాని నుంచి కూడా నీకు కర్మ ట్రాన్స్ఫర్ అయిపోద్ది. అసలు ఫిజికల్ బాడీ అయితే మొత్తం వాడి దరిద్రంతో నాకు వచ్చేస్తుంది, because నేను ఎంత సాధన చేస్తా కదా, నా పుణ్యంతో వాడికి వెళ్ళిపోద్ది. నేను తీసుకెళ్ళి ఆడిచ్చే 10 కోట్లకు 20 కోట్లకు నేను ఎందుకు ఇవ్వాలి నా బాడీ కదా. సో ఒక రాజుకి ఒక రాణి ఎలా సపోర్ట్ స్ట్రక్చర్ ఉంటుందో అట్లనే ఒక రాణి అంటే అమేజింగ్ రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయాలి అంటే ఒక రాజు అతనికి ఆ ఎనర్జీ ఉండాలి, అండ్ ఆ ఎనర్జీ ఈమెకు మాత్రమే ఇవ్వాలి. ఆ లూప్ వీళ్ళిద్దరి మధ్యలో క్లోజ్ అయినప్పుడే, అందుకే ప్రతి మగాడి సక్సెస్కి ఒక్క ఆడది, 10 మంది ఆడది అనలా, ఒక్క ఆడది, ఆ లూప్, ఆ ఎనర్జీ, ఆ సెక్షువల్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ లూప్ ఒక్కరి నుంచి ఒకరికి ఇన్ఫినిటీ లూప్ లాగా మారినప్పుడు అన్నెసెసరీ ఇంటర్వెన్షన్ వైరస్లు రావు. వేరే అమ్మాయితో ఎమోషనల్ ఉండి, ఈ అమ్మాయితో ఫిజికల్ ఉండి, ఇంకొక అమ్మాయితో మానసికంగా ఉండి, ఇంకొక అమ్మాయితో ఇంటలెక్చువల్ గా ఉండి, ఇంకొక అమ్మాయితో డబ్బుల పరంగా దానికి ఇచ్చాడు అనుకోండి, మగాడి సక్సెస్ తృప్తి లేని సక్సెస్ అవుతుంది. అది రాసుకోండి. ఇది ఇదివరకు రాజులు రాజ్యాలు సస్యశ్యామలంగా ఎందుకుండే, ప్రజలు ఎక్కడ ఘోష లేకుండా ఉండేవాళ్ళు. ఎందుకంటే రాజు యొక్క ఇంటెన్షన్, రాణి ఎంతమంది చెలికత్తెలున్నా పెదరాణే ఎప్పుడు ఆ సింహం మీద కంట్రోల్ ఉంటుంది. అంటే ఆ రాజ్యానికి సస్యశ్యామలంగా ఉండటానికి పూజలు అవనివ్వు, పునస్కారాలు అవనివ్వు, ఈ చిన్న రాణులు ఎంతమంది వచ్చినా she used to be the ruler because she is the Ardhanarishvara స్వరూపంలో ఒక వ్యక్తికి హాఫ్ ఆఫ్ the body ఎలా అయితే ఉంటుందో and other person becomes that. ఆలోచనలోను, మానసికంగాను, శారీరకంగాను అది సుఖం. అందుకే కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ అన్నారు. అర్ధనారీశ్వర స్వరూపంలో అర్ధాంగిగా ఏ భార్య అయితే ఉంటుందో ఆ మగాడు కూడా ఆ అమ్మాయిని ఇదివరకు 7 వారాల నగలు, పండగ వచ్చినా పబ్బం వచ్చినా వరలక్ష్మి వ్రతాలు, నోములు, గణపతి పూజ, పండగలు, బంగారపు చీరలు, వెండి నేతతో చేసిన చీరలు, అండ్ బంగారు ఆభరణాలు, సొసైటీలో పేరు. అమ్మాయిని ఎప్పుడైతే ఒక మగాడు, మీరు అనుకుంటారు చుప్పనాది కోరికలని, అయినా సరే అమ్మాయిని ఎప్పుడైతే సుఖపెడతాడో, ఒక దేవతలాగా ట్రీట్ చేస్తాడో, మనకు కావాల్సినన్ని సమకూరుస్తాడో, ధనార్జన కోసం కానీ, గౌరవం కోసం కానీ, నలుగురిలో పేరు కోసం కానీ ఆ అబ్బాయి వెతుక్కోక్కర్లా. నీకు ఎక్కడైనా లైఫ్లో మిస్ అవుతుంది అంటే ఇంటికి వచ్చి నీ పెళ్ళాన్ని సరిగ్గా చూసుకో. ధర్మపత్ని ఎవరైతే ఉంటారో, గర్ల్ ఫ్రెండ్ కాదు, నువ్వెవరైతే లవ్ చేస్తున్నావో దాన్ని కాదు.
ఓకే, నీకు partner at given point of time మనస వాచ కర్మణ ఇప్పుడు ఉన్న లివింగ్ టుగెదర్లో ఎవరైతే పార్ట్నర్ అనుకుంటున్నావో వాళ్ళు క్షోభ పడకుండా, ఘోషించకుండా, రొష్టు పెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళకి బంగారాలు కొనిచ్చేయండి, చీరలు కొనిచ్చేయండి అని అనట్లా. ఆ అమ్మాయికి ఏం కావాలో అది కనుక నువ్వు ఆ రోజు తృప్తిపరచగలిగితే నీ లైఫ్లో ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ యూనివర్స్ పంచభూతాల నుంచి వస్తుంది.
వైస్ వర్సా చూసుకుంటే, అంటే ఇప్పుడు ఇది చెప్పారు, ఒక అబ్బాయి ఇంటికి వచ్చి పార్ట్నర్, అమ్మాయిలు విజిబిలిటీలోకి వచ్చి అమ్మాయిలు సంపాదించి అమ్మాయిలు సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వెనకున్న అబ్బాయిలు వాళ్ళకి పెద్ద ఇలా ఉండదు, బట్ సపోర్ట్ చాలా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు ఒక అమ్మాయి ఓ మినిస్టర్ అయింది అనుకోండి ఫర్ సపోజ్, లేదా ఒక సీఎం అయిపోయింది అనుకోండి, చాలామంది రకరకాల వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమంది మ్యారీడ్ ఉన్నారు, కొంతమంది సింగిల్ ఉన్నారు. మ్యారీడ్ గురించి మాట్లాడుకుంటే అబ్బాయిల సపోర్ట్ కూడా అంతే ఉంటుంది కదా వెనకాల.
1000% భర్తలే వీళ్ళని రాజకీయాల్లోకి వెళ్ళమని కానీ, సిఈఓస్ ఆఫ్ ఎ కంపెనీకి ఇంట్లో పిల్లల్ని కానీ, అత్తల్ని కానీ, ఫ్యామిలీ ఆడది సక్సెస్ అయిందంటే భర్తతో పాటు మన సొసైటీలో, మన ఇండియన్ సొసైటీలో 100% ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేస్తారు. ఓకే, ఎందుకంటే ఆడదంటే ఓన్లీ అబ్బాయిలాగా వెళ్ళొచ్చడు, ఇద్దరు పిల్లలు, అత్తమామలు, పెళ్ళిళ్ళు, పేరెంటాలు, బాధ్యతలు ఉంటాయి. వీటిలన్నిటిని కూడా నిష్క్రమించి అమ్మ నువ్వు వెళ్ళి ఒక గోల్ కొట్టు అనే ఫ్యామిలీ సపోర్ట్ మన ఇండియన్ సిస్టంలో ఫస్ట్ నుంచి ఉంది. రాణి రుద్రమదేవి ఉంది, భర్త లేడు, పిల్లాన్ని కూడా ఇలా కట్టుకొని ఆవిడ యుద్ధం చేసింది. మనకి మన పురాణాల్లోనే ఉన్నాయి ఎన్నో అమ్మవార్లు ఉన్నారు. ఓకే, అంతెందుకు శ్రీకృష్ణుడు కళ్ళు తిరిగి పడిపోతే సత్యభామ యుద్ధం చేసి గెలిపించలా?
యుద్ధం చేసింది.
ఇదంతా కూడా వదిలేసే క్లియోపాట్రా తీసుకో. ఓకే, మ్యారీడ్ విమెన్ ఫ్యామిలీ ఇది వదిలేసే, హస్బెండ్తో పాటు ఫ్యామిలీ సపోర్ట్ ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు బట్టి మనం చెప్తున్నాం. Cleopatra, she's a single women and the most beautiful women. She ruled. Too much talented యోధుల్ని ఆవిడ ఇలా కాలి గోటితో కట్టేసింది అని చెప్పి ఒక నెగటివ్ ప్రాపగండా చేశారు. Original Cleopatra is an intelligent person. అప్పట్లో ఆడవాళ్ళు ఇంటెలిజెంట్ ఉండేవాళ్ళు కదా. ఏ ఆడదైతే too much intelligence, too much చదువుకొని, టూ మచ్ ఒక రూల్ చేయగలిగే శక్తి ఉన్న వాళ్ళని విచెస్ అనేవాళ్ళు. వీళ్ళు ఏదో అవి చేస్తున్నారు ఇవి చేస్తున్నారు అని చంపేసేవాళ్ళు.
అవును.
వాళ్ళు ఎదిగి ఎక్కడ వాళ్ళు ఒక కల్ట్ క్రియేట్ చేస్తారు, అంత శక్తి ఆడదానికి ఉండేది. ఓకే, అలా కాకుండా ఇట్లా రాజకుటుంబంలో ఉన్న వాళ్ళు రూల్ చేశారు. ఎలిజబెత్ ఉంది. Study the history, you have so many n number of women who are queens without a king. So వాళ్ళకి ఒక్క అప్పుడున్న కాలమాన పరిస్థితులు బట్టి ఒక పర్సన్తో, ఇప్పుడు నిజంగా క్లియోపాత్రా కమిటెడ్తో ఒక ఆయనతో ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆయన అనివార్య పరిస్థితుల వల్ల చనిపోయాడు. ఆ తర్వాత నెక్స్ట్ బిగ్గెస్ట్ పర్సన్తో ఉంది, మళ్ళీ అతనితో కూడా పిల్లలుగా ఉంది. సో ఆడది ఎప్పుడైనా సరే డెఫినెట్గా ఒక మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ ఉండగలిగిన సిచ్యువేషన్స్లోనే చూసుకుంటుంది. Then only she can rule. ఒక తుమ్మిడి పనోడితో పెట్టుకుంది అనుకో, ఆమె డిగ్రేడ్ అయిపోయిన హిస్టరీ కూడా ఉంది. There were situations ఎప్పుడైనా powerful women always are in association with the powerful men. Powerful women ఎప్పుడవుతుంది? బ్యూటీతో పాటు బ్రెయిన్ ఉన్నప్పుడు. ఒక్క తోపు టాలెంట్ ఉన్న మగాడి బుర్రని కంట్రోల్ చేసి ఆమె అందంతా ఎన్ని రోజులు కట్టేస్తుంది? గర్ల్ కెనాట్, ఒక క్వీన్ ఎక్కువ రోజులు ఆమెని కంట్రోల్ చేసి ఒక అబ్బాయితో ఉండలేదు. అండ్ ఒక క్వీన్ని కూడా ఎక్కువ రోజులు ఒక నార్మల్ అబ్బాయి కంట్రోల్ చేయలేడు when she's too much of intelligence. Both parties equilibrium of intelligence, common goal ఉన్నప్పుడు డెఫినెట్గా సపోర్ట్ స్ట్రక్చర్ అమ్మాయిలు తీసుకుంటున్నారు కాబట్టే సక్సెస్ అవుతున్నారు. ఒక్క అమ్మాయి వెళ్ళిపోయి ఎమోషనల్గా ఏమీ సపోర్ట్ లేకుండా, ఇంటలెక్చువల్గా, ఫిజికల్గా ఏం సపోర్ట్ లేకుండా ఒక్కతే వెళ్ళి సాధేసింది అంటాం అనేది మిథ్య. డెఫినెట్గా there is a support structure which she's taking and seeking. If she's married, it's from the husband and the family. If she's single, she's taking from the most powerful men.